హాయ్ అండి, welcome to our channel Middleclass Melodies 475. ఈరోజు నేను చికెన్ లివర్ ఫ్రై ఎలా కుక్ చేస్తానో వీడియోలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 2 tablespoons of oil add చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోతుంది. పచ్చివాసన పోయిన తర్వాత నేను ఆల్రెడీ చికెన్ లివర్ పీసెస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ చికెన్ లివర్ పీసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా గరిటెతో కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఆ లివర్ పీసెస్లోంచి లైట్గా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ స్టేజ్లో మనం మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫోర్స్ఫుల్లీ కలపకూడదండి, ఎందుకంటే పీస్ అనేది విరిగిపోతుంది. జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ లివర్ పీసెస్లోంచి వచ్చిన వాటర్తోనే అది కుక్ అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. 10 మినిట్స్ తర్వాత ఇదిగో సైడ్ ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి, కనిపిస్తుంది కదా వీడియోలో. ఆ స్టేజ్లో మనం కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఈ గరం మసాలా కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. బయట నుంచి ఎలాంటి మసాలాలు నేను కొనను. ఈ గరం మసాలా వీడియో కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సైడ్ ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, అంటే ఇంకా కుక్ అయిపోయినట్లేనండి. మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ గరిటెతో అలా కలుపుకుంటే మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. ఈ చికెన్ లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. బ్లడ్ పర్సంటేజ్ తక్కువగా ఉన్న వాళ్ళకి వీక్లీ వన్స్ ఒకసారి ఈ ఫ్రై పెట్టినట్లయితే బ్లడ్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి.
మన చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో స్పైసీగా టేస్టీగా ఉండే చికెన్ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పండి. Thanks for watching అండి. Please subscribe my channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.